Welcome to my channel Araku tribal vlogs. గారు అయితే అయితే ఇక్కడ రాగి పంట అయితే వేయడం అయితే జరిగింది. దీనికి తోడుగా కొన్ని బహుళ పంటలు అయితే వేయడం అయితే ఇక్కడ జరిగింది. చాలామంది రైతులు బహుళ పంట అయితే వేస్తుంటారండి. మొదటి కంది అయితే ఇక్కడ వేయడం అయితే జరిగింది. ఇక్కడ కంది మొక్కలు అయితే ఇవి. దీనికి తోడుగా ఇంకా కొన్ని మొక్కలు అయితే వేయడం అయితే జరిగింది. అదే నా పక్కన ఉంది కదా ఫ్రెండ్స్, ఇవి అయితే జొన్నలు. ఈ జొన్న వచ్చేసి మేమైతే బెల్లంతో కలిపి లడ్డులాగా చేసి అయితే మేము పండక్కి వాడుతుంటాము. ఇది వచ్చి అయితే ఇది గంటెలు ఫ్రెండ్స్. ఇవి ఇవి అయితే కోతకొచ్చి ఇక్కడ ఉన్న పిక్కలంతా పిట్టలు అయితే తినేసాయి. ఇది అయితే ఇంకా పూ పూలు దశలోనైతే ఉంది. ఇంకా ముదరడానికి ఒక రెండు మూడు వారాలు అయితే పట్టవచ్చు. ఓకే, ఇక్కడైతే మొక్కజొన్న అయితే ఉంది. మొక్కజొన్న కూడా అయితే వేయడం అయితే ఇక్కడ జరిగింది. మా వాళ్ళకి ఒకసారి చూపించు, మొత్తం పొలం అంతా చూపించండి. ఈ జొన్నకు తోడుగా అయితే ఇక్కడ ఉలువలు అయితే వేయడం అయితే జరిగింది. ఇదిగో ఉలువలు ఇంకా పూల దశలోనే ఉంది, ఇంకా కాయలు అయితే ఇంకా రాలేదు. వచ్చాక అయితే మీకు తర్వాత వీడియోలో అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. భాషలో అయితే దీన్ని సొర్సు అంటాము. దీని అయితే కొన్ని మూలికలుగా కూడా వాడతారు. అలాగే మాకు ఏదైనా రోగాలు వచ్చినప్పుడు, అంటే మా నోటి రోగాలు ఏదైనా వచ్చినప్పుడు అయితే దీనికి మేము సాంబార్ లేదా కూరలు అయితే వేసి మేము తింటాము. దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇది అయితే మాకు ఆర్గానిక్ అనేది దొరుకుతుంది, ఏ కెమికల్ లేకుండా అయితే మన రైతులు అయితే ఈ రాగికి తోడుగా ఇక్కడ గుమ్మడి పాదులు అయితే వేయడం అయితే జరిగింది. కొన్ని గుమ్మడి కూరలు, వీటికి కావాల్సిన కొన్ని కూరలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇదైతే గుమ్మడి గుమ్మడి పాదు. ఇది ఇది చూడండి. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఆదరిస్తారని మిమ్మల్ని కోరుతున్నానండి.